బ్లౌజుల్ని కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. కొన్నిసార్లు బాగొస్తున్నాయి. నార్మల్ బ్లౌజుల వరకు అయితే ఓకే, కుట్టగలుగుతున్నాను. థ్రెడ్ పైపింగ్ వెయ్యాలి, లేదు బీడ్స్ ఏమైనా, స్టోన్స్ ఏమైనా వచ్చినాయి అంటే ఎలా కుట్టాలో అర్థం కావట్లేదు. అసలు ఈ సింగిల్ ఫుట్ ఇది చెప్తున్నారు గానీ, ఎక్కడెక్కడ ఈ సింగిల్ ఫుట్‌ని యూజ్ చేయాలి అనేది మాత్రం అర్థం కాలేదు. అనేదైతే ఒక సిస్టర్ డౌట్ అనమాట. అంటే ఇప్పుడు మనము మిషన్ స్టిచ్ చేసేటప్పుడు, మిషన్ మీద ఫ్యాబ్రిక్స్‌ని మనం డిజైన్స్‌ని చేసేటప్పుడు, మీరు యూజ్ చేసేది ఏ మిషన్ అయినా సరే, నార్మల్ టేబుల్ మిషన్ అవ్వచ్చు, ఇండస్ట్రియల్ మిషన్ అవ్వచ్చు, ఎలక్ట్రిక్ మిషన్ అవ్వచ్చు, మోడల్ ఏదైనా, కంపెనీ ఏదైనా అయినా సరే, మనం చేసే మోడల్స్‌లో ప్లెయిన్‌గా ఉంటాయి. అంటే మనం డిజైన్ చేసే వాటిల్లో కొన్ని ప్లెయిన్‌గానే డిజైన్ చేసేసేయొచ్చు. లేస్ ఉంది, ఈజీగానే పడిపోతుంది. అదే మనకి బీడ్స్ ఉన్నాయి, ఈజీగా పడదు. నీళ్లు పడితే విరిగిపోతుంది కదా! ఇలా ప్లెయిన్‌గా చేసే మోడల్స్ ఏదైనా సరే మన మిషన్ మీద పెట్టి చేసేసుకోవచ్చు. ఏ మాత్రం ఫూట్స్ అయితే చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇకపోతే కొన్నింటికి ఒక వైపున బాగా దళసరిగా వస్తుంది. అంటే ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ పెట్టాము. ఒక సైడ్ అంటే బ్లౌజ్ ఉన్న వైపునేమో మనకి ప్లెయిన్‌గా వస్తుంది. పైపింగ్ థ్రెడ్ పెట్టిన వైపున బాగా దళసరిగా వస్తుంది. ఫూట్ కింద పెడితే ఫూట్ జరగదు ఫ్రీగా. కుట్టు ఇట్లా వంకర్లుగా వచ్చేస్తుంది. ఫ్రీగా రాదు. అలానే పోట్లీ బటన్స్ పెడతాము. బ్లౌజ్‌కి పెట్టిన వైపున బ్లౌజ్ వైపున నీట్‌గానే వస్తుంది. పోట్లీ బటన్స్ ఉన్న వైపున అణిచేసినట్లుగా వస్తుంది. ప్లస్ ఫూట్ ముందుకు కదలదు మనం కుట్టు వేస్తే. అలానే మగ్గం వర్క్ బ్లౌజులు తీసుకున్నాము. దీంట్లో మొత్తం అంతా కంప్లీట్‌గా మనకి వర్క్ వచ్చేస్తుంది. స్టోన్స్ వస్తాయి, బీడ్స్ వస్తాయి. అలాంటప్పుడు అంటే ఒక వైపున అంటే మనకి హెవీగా వర్క్ వచ్చినప్పుడు స్టోన్స్ గానీ, బీడ్స్ గానీ, థ్రెడ్ గానీ ఇలాగా హెవీగా వచ్చినప్పుడు మనం మెషిన్‌కి సింగిల్ ఫూట్ యూజ్ చేయాలి. అంటే నార్మల్‌గా అయితే మనకి 2 సైడ్స్ ఉండేలాగా ఇలాగొస్తుంది ఫూట్. దీంట్లో బీడ్స్ ఉన్న వైపున ఫూట్ ఏమీ లేకుండా ప్లెయిన్‌గా వస్తుంది. అంటే ఈ మొత్తం ఫుల్ ఫూట్‌లో హాఫ్ పార్ట్ మాత్రమే వస్తుంది. మిగిలిన హాఫ్ పార్ట్ రిమూవ్ అయ్యి ఉంటుంది. దీనివల్ల ఈ హాఫ్ పార్ట్ ఉన్న వైపున మనం బ్లౌజ్ ఫ్యాబ్రిక్‌ని పెట్టుకుంటాము. స్టోన్స్ గానీ, బీడ్స్ గానీ, పోట్లీ బటన్స్ గానీ, థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ కానీ ఇలా ఏమైనా బాగా దళసరిగా ఉన్నవి ఓపెన్ ఉన్న వైపున పెట్టి మిషన్ మీద కుట్టు వేసేస్తాం. దాంతో మనకి ఇటు సైడ్ ఒక హాఫ్ ఉంటుంది కాబట్టి నీట్‌గా క్లాత్ జరుగుతుంది. కుట్టుపడటానికి నీట్‌గా ఉంటుంది. అలాగే రెండవ వైపున ప్లెయిన్‌గా ఉంటుంది కాబట్టి మనకి స్టోన్స్ వచ్చినా, బీడ్స్ వచ్చినా, పోట్లీ బటన్స్ వచ్చినా, ఏదొచ్చినా సరే ఫ్రీగా మూవ్ అవుతుంది. నార్మల్ స్టిచ్ ఎలా అయితే పడుతుందో అదే విధంగా పడుతుంది, మనం సింగిల్ ఫుట్ యూజ్ చేసి గనక చేస్తే. ఇలాగా మనం యూజ్ చేసే డిజైన్‌లో ఉన్న మోడల్‌ని బట్టి సింగిల్ ఫుట్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాము, సింగిల్ ఫుట్ యూజ్ చేయాలి. పోట్లీ బటన్స్ సింగిల్ ఫుటే యూజ్ చేయాలి. అలానే మగ్గం వర్క్ బ్లౌజ్ కంపల్సరీ. అదే మగ్గం వర్క్ బ్లౌజ్‌లో స్టోన్స్ ఏమీ లేదు. ప్లెయిన్‌గా థ్రెడ్ వర్క్ వస్తే గనుక సింగిల్ ఫుట్ లేకుండా కూడా సెట్ అవుతుంది. అలాగే స్టోన్స్ గానీ, బీడ్స్ గానీ ఇలా వచ్చింది అంటే కంపల్సరీ సింగిల్ ఫుటే యూజ్ చేయాలి. ఇలా మనం యూజ్ చేసిన దాంట్లో మెటీరియల్స్ గానీ బాగా దళసరిగా గానీ ఉంటే ఖచ్చితంగా మనం సింగిల్ ఫుట్ మాత్రమే యూజ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే, మనం స్టిచ్చింగ్ చేసే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి పర్ఫెక్ట్‌గా బొటిక్ స్టైల్ లాగా వస్తుందండి. దాన్ని బట్టి మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం గమనించుకొని ఏ మోడల్‌కి ఎలా చేయాలి అన్న ఐడియాతో చేసేసేయొచ్చు.